ఈరోజు గొల్లపల్లి 6వ వార్డు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అంబేద్కర్ డిసెంబర్ 6 అంటే వర్ధంతి, 66వ వర్ధంతి సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, 6వ వార్డు ప్రజలందరూ కూడా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన అంబేద్కర్ గారు ఒక మాట అంటారు, పూలమాలేసి ఆయనకు నివాళులు అర్పిస్తే అది నిజమైన నివాళి కాదు. ఎప్పుడైతే ఆయన సూచించిన అడుగుజాడల్లో నువ్వు గమ్యం ఏదైనా కావచ్చు, నీ లక్ష్యం మాత్రం నీ జాతి ప్రయోజనాల కోసం అయితేనే పాటుపడిన రోజే నిజమైన నివాళులని కూడా ఆయన గొప్పగా అనడం జరిగింది. భారత రాజ్యాంగ నిర్మాత, ఈ దేశానికే ప్రపంచానికే దిక్సూచిగా మారిన వ్యక్తి ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పిందని తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన జయంతులు, వర్ధంతులు ఒక పండగ వేడుకగా ఈరోజు భారతదేశంలో కాకపోతే బయట అమెరికా వంటి దేశాల్లో కూడా అంబేద్కర్ను గౌరవించే సంస్కృతి ఇక్కడ ఈరోజు ఉందంటే ఎంత మహనీయుడో ఆయన గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే అంటారు ఈరోజు పేద వర్గాలకు సంబంధించిన వాడు, అతను పేద వర్గాలకు సంబంధించిన వ్యక్తి మాత్రమే ఆయన అంబేద్కర్ను పూజిస్తూ అంటారు మామూలుగా. కానీ ఒక్క పేద వర్గాలకే కాదు, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకు ఈ దేశ భవిష్యత్తు ఈరోజు ఏదైతే రాజ్యాంగం ఇంత సుభిక్షంగా కుల మతాలకు అతీతంగా ఈరోజు నడుస్తూ ఉందంటే ఆ రోజు రాజ్యాంగం రచించిన ఎంతో గొప్ప రాజ్యాంగంగా భవిష్యత్తులో తరాలకు కూడా బాగుండాలని ముందు చూపుతో రాసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి ఈరోజు ఆయనకు ఘనమైన నివాళులు అర్పించడం అంటే ఆయన సూచించిన మాటలు, ఆయన ఆలోచన చేసిన విధానాలను అమలు చేసినప్పుడే నివాళులు అర్పించింది. కాబట్టి నేను ఎప్పుడు కూడా నా లక్ష్యం ఒకటే, అంబేద్కర్ గారు చెప్పినట్టు అది పార్టీ అపోజిషన్ అయినా రూలింగ్ అయినా ఏదైనా కూడా కావచ్చు, మనం చేసే పని విధానం మన జాతి పట్ల మేలు జరుగుతూ ఉందా లేదా అనే దానిపైనే దృష్టి పెట్టి మాట్లాడడం కూడా జరుగుతుంది. దాన్ని కొంతమంది వక్రీకరిస్తున్నారు, దాన్ని అన్నీ కూడా పట్టించుకోలేక. ఎప్పుడైతే రాజ్యాంగాన్ని గౌరవిస్తామో అదే రోజు మనము ఈ జాతికి మేలు చేసిన వాళ్ళుగా భావిస్తారు. కాబట్టి నేను ఆయన సూచించిన అడుగుజాడలో నడుస్తాను. జై హింద్, జై భారత్.